హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఈరోజు అయితే నేను మార్నింగే ఇలా మా ఇంటి ముందు అయితే ఇలా డిజైన్ వేశాను చూడండి. మీరైతే వీడియో మొత్తం చూసేసి నా ముగ్గు ఎలా ఉన్నదన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా నాకు వచ్చినట్టుగా అయితే చిన్నగా డిజైన్ వేసుకోను వేసుకొని సైడ్ బార్డర్ కూడా వేసుకున్నాను. నాకైతే చుక్కల ముగ్గులు రావన్నమాట, ఇలా డిజైన్సే వేస్తాను. చుక్కల ముగ్గుల కన్నా డిజైన్సే ఎంత బాగుంటాయి.